వాస్తవంగా జబ్బు కాదు, అది డిజార్డర్ అంటారు. డిసీజ్ వేరు, జబ్బు వేరు, శరీరంలో మార్పు వేరు. అయితే నేను ఇప్పటి వరకు సుమారు ఒక నలభై ఐదు మంది దగ్గర నేను శిక్షణ పొందినాను. ఈ షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది, ఈ షుగర్ వ్యాధిని ఎట్లా పోగొట్టాలన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ ప్రాక్టీస్ చేసిన కానించి నేను ఇప్పటివరకు ప్రయత్నం చేస్తూ గత ఆరు నెలల దాకా కూడా ప్రయత్నం చేస్తున్నాను. మీరు యూట్యూబ్లో ఒకసారి చూడండి, ఈ నీళ్లు తాగండి షుగర్ పోతుంది, ఈ ఆకు తినండి షుగర్ పోద్ది, ఇది తినండి షుగర్ పోద్ది, అది తినండి షుగర్ పోద్ది, ఇది తినండి ఉంటాయి. కానీ మీరు ప్రాక్టీస్ చేయండి, ఆ షుగర్ అనేది పోదు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆయుర్వేదాన్ని అడవులలో ప్రారంభించారు. ఆ అడవులలో దొరికేది శిలాజిత్. అంటే కొండ ప్రాంతాలలో కొండలు రాపిడి అయినప్పుడు దానిలో ఒక ద్రవంలాగా వచ్చేది శిలాజిత్. ఈరోజు నేను నూట ఇరవై ఎనిమిది కంపెనీల ప్రొడక్ట్ తీసుకొచ్చి శిలాజిత్ ఒరిజినల్ దొరుకుతుంది ఉన్ను, దాన్ని నీళ్ళలో టెస్ట్ చేయాలి. ఆ తీసుకొచ్చి ఆ పౌడర్ వేస్తే దాన్ని ఒక రకమైన ప్రక్రియ జరుగుతుంది. ఈ నూట ఇరవై ఎనిమిది కంపెనీలు కూడా నేను ప్రయత్నం చేసిన ఆ నూట ఇరవై ఎనిమిది డబ్బాలు నేను ఒకరోజు ప్రెస్ మీట్ పెడదామని దగ్గర పెట్టుకున్నాను. అంటే మాఫియా అనేది ఎక్కడ కూడా లేదు, ఈ ఆయుర్వేదంలో కూడా ఉంది. రకరకాల కార్పొరేట్ కంపెనీలు పెట్టడం, వాళ్ళు ఆ విధంగా మార్కెట్ చేయడం. అయితే నాకు ఈ మధ్య కాలంలో ఒక ఎనిమిది నెలల క్రితము వారణాసి నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది. ఒక మహాత్ముడు ఏంటంటే నిజామాబాద్లో ఉండే వ్యక్తి, మీరు గోశాల నిర్వహిస్తున్నారంటే మీరు ఒక అద్భుతమైన వైద్యుడని నేను అనుకుంటా. మిల్క్ ప్రొడ్యూసర్ గోశాల అనేది భారతదేశంలో ఎక్కడ లేదు. ఎందుకంటే ఒక వైద్యులు ఎక్కడ ఉంటారంటే ఏసీ గదులలో ఉండి ఆ ప్రిస్క్రిప్షన్ రాసి ఆ మెడికల్ షాపులలో కొనేదే వైద్యం. అది ఆయుర్వేదం కానీ, అలోపతి కానీ, యునాని కానీ, హోమియో కానీ. అయితే మీరు సొంతంగా ప్రొడక్ట్ తయారు చేస్తారట. నేను చాలా మంది మీ దగ్గర కూడా పంపించి నేను ఎంక్వైరీ చేసిన. రాజా ఆయన పేరు రాజానంద గోపాల్ ఆయన పేరు, రాజానంద అంటారు ఆయన. ఆయన ఫుడ్ ఏంటంటే ఉదయం ఒక గ్లాస్ పాలు, సాయంత్రం ఒక గ్లాస్ పాలు, ఉదయం రెండు ఒక అరటి పండ్లు, సాయంత్రం రెండు అరటి పండ్లు. ఆయన చూసి, ఆ మహానుభావులు చూసి అసలు నేను మనిషి షేక్ అయిపోయినా. అయితే ఆయన కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. నేను కొంతమంది సెలెక్ట్ చేసి ఏ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న కనీసం ఒక ఇరవై మంది వైద్యులు చెప్పాను ఈ ఫార్ములా. ఇక్కడ శిలాజిత్ దొరుకుతుంది, తీసుకుపోయి ఆవులు ఉంటే దాన్ని శుద్ధి చేయడం, శుద్ధి చేసి మీరు మార్కెట్లో రిలీజ్ చేయమంటే ఇంతవరకు ఒకరు కూడా రిలీజ్ చేయలేదు. నువ్వు నా మాట విని ఒక్కరోజు ఫోన్ చేస్తేనే మూడో రోజు నా దగ్గర ఉన్నావు అంటే నీకు మంచి ఇంట్రెస్ట్ ఉందని ఒక రోజు మొత్తం రాత్రి ఆరు గంటలకు స్టార్ట్ అయితే మా యొక్క మీటింగ్ నైట్ మూడు గంటలు అయింది.
అయితే ఏ విధంగా ప్రొసీజర్ చేయాలి, ఏ విధంగా మార్కెట్లో తీసుకోవాలి, ఇది లక్షల రూపాయలు ఖరీదయ్యేది వాస్తవంగా. ఈ రోజు నేను శిలాజిత్ తయారు చేస్తున్నాను తెలిస్తే ఒక పది కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి యాభై వేల కిలో అమ్ముతావా, లక్ష కిలో అమ్ముతావా, లక్షన్నరకు అమ్ముతావా, నీ దగ్గర కొనే తయారు చేసిన వస్తువు మొత్తం మేము కొంటామని రకరకాలుగా ఫోన్లు వస్తున్నాయి. కానీ ఆ మహానుభావుడు చెప్పిన ప్రక్రియ నాకైతే శిలాజిత్ ఇంతకుముందు తెలియదు. నేను కంపెనీలలో తీసుకొచ్చి ప్రయత్నం చేసిన తప్ప నాకు ఒరిజినల్ శిలాజిత్ దొరకలేదు. ఆ మహానుభావుడు శిలాజిత్ ఇక్కడ దొరుకుతుంది. ఈ విధంగా ట్రాన్స్పోర్టేషన్ ఈ విధంగా తీసుకుపోవాలి, మీరు అటవీ శాఖ వాళ్ళతో ఇట్లా అప్రోచ్ కావాలి, ఇది మీ కరెక్ట్ మీ దగ్గర చేరే వరకు ఈ విధంగా తీసుకుపోవాలి, ఈ విధంగా శుద్ధి చేయాలి, ఈ విధంగా చేయాలని చెప్పిన వ్యక్తి ఆయన. కాబట్టి దీన్ని మాత్రం అంటే ఏదో కార్పొరేట్ కంపెనీలకు ఏదో డబ్బుల కోసము మీరు చేయొద్దు, మీ చేతనే చేయండి, లేకపోతే మీ చేత కాని పక్షంలో మీ దగ్గర పనిచేసే వాళ్ళకు లేకపోతే వైద్యుల కానీ పిలిచి ఫార్ములా చెప్పండి అని చెప్పాడు. అదేవిధంగా నేను ఇప్పుడు సుమారు ఒక లక్ష డోసులు తయారు చేశాను. ఫక్తోజ్ అనే ఒకటి ఉంటుంది, అంటే శాస్త్ర ప్రకారంగా ఆ ఫక్తోజ్ అనేది బాడీలోకి ఎమ్మటే ఎక్కదు. తేనె అనేది ఒరిజినల్ చరక మహర్షి గ్రంథంలో ఉంది. తేనె కనుక తీసుకొని ఆవులను మేపటానికి పోతే నీకు షుగర్ ఉండదు అని. అంటే ఆవులను మేపటానికంటే అడవిలో పోతా ఉంటారు, అది అన్లిమిటెడ్. అది వాకింగ్ చేయాలని ఎక్కడ లేదు, లేకపోతే నువ్వు ఎక్సర్సైజ్ చేయాలని లేదు. కాకపోతే ఏంటంటే మీ శరీర శ్రమ అనేది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఉదయాన్నే లేచి సూర్యోదయానికంటే ముందుగా లేచి మీరు మీ మీ కా అంటే కార్యక్రమాలు స్టార్ట్ చేసుకున్న తర్వాత అన్లిమిటెడ్ టిఫిన్ కానీ అసలు అన్లిమిటెడ్ భోజనం కానీ మీరు తీసుకోగలిగి, మధ్యాహ్నం ఇంకా కొద్దిగా తక్కువ తీసుకోగలిగి, సాయంత్రం ఇంకా తక్కువ తీసుకోగలిగితే ఈ విధంగా ప్రక్రియ అంటే ఏడు గంటలు దాటి ఎనిమిది ఏడున్నర వరకు తర్వాత తింటే విషం విషం అంటారు వాస్తవంగా ఆయుర్వేదంలో. ఏ జబ్బు లేనివాడు ఎన్నిసార్లు తిన్నా ఏం లేదు. డయాబెటిక్ పేషెంట్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి డయాబెటిక్ ఉన్న వ్యక్తి ఉదయం పూట చాలా ఎక్కువ మోతాదులో తీసుకోవాలి, మధ్యాహ్నము ఉదయం తీసుకున్న దానికంటే తక్కువ మోతాదులో తీసుకోవాలి, మధ్యాహ్నం తీసుకున్న దాంట్లో సాయంత్రం ఇంకా తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఈ విధంగా ప్రక్రియ చేసుకుంటూ నాకు దీన్ని చెప్పిన మహానుభావుడు చెప్పింది ఏంటంటే, మనం చాలా మంది ఏం చేస్తారంటే మీరు డైట్ పాటించాలి, మీరు భోజనం తినొద్దు రకరకాలుగా అంటారు కదా. మీకు మాణిక్యేశ్వరి మాత అని చాలా మందికి తెలిసి ఉంటుంది కదా, ఐడియా ఉంది మీకేమో? మాణిక్యేశ్వరి మాత అని ఒక ఆవిడ, ఆమె భోజనం చేయకపోతే గాలితో బతికేది. అంటే ఆమెను చూసి చాలా ఆశ్రమాలు ఏర్పడ్డాయి. నేను మాణికేశ్వరి మాత శిష్యులని చాలా మంది పెట్టడం జరిగింది. వాస్తవంగా ఆమె చేసేది ఏంటంటే, మీరు కూడా అంటే మనం ఆ ప్రక్రియను చేయగలిగితే షుగర్ని జీవితంలో కూడా రానియకుండా చేసుకుంటాం. ఏం లేదు, గాలి పీలవాలి, వదలాలి. దానికి ఏంటంటే సిద్ధ సమాధి యోగాని
వాస్తవ్యులు డా.పండిట్ శ్రీనివాస్ గారు ఒక మంచి బృహత్తర కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తామని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను ఆ కార్యక్రమం కాన్సెప్ట్ ఏంది అని చెప్పి, డయాబెటిక్ శాశ్వతంగా నిర్మూలించే ఫార్ములా ఒకటి నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకున్నటువంటి అనుభవం ద్వారా ఎంతోమందికి నేను ఈ మధుమేహ వ్యాధి తగ్గడానికి మందు ఇవ్వడం జరిగింది. నా దగ్గర రిజల్ట్స్ ఉన్నాయని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను తనకు చెప్పిన విషయం ఏంటంటే, వాస్తవంగా అలోపతిలో మధుమేహ వ్యాధికి శాశ్వత పరిష్కారం లేదు. ఈ డాక్టర్స్ కూడా దీన్ని ఛాలెంజ్ చేస్తారు. అయితే అలోపతిలో కాక కరెక్ట్ మెడిసిన్ ఇస్తే కొన్ని రకాల జబ్బులకు శాశ్వత పరిష్కారం అయితే ఉంటుంది. అందులో భాగంగా పండిట్ శ్రీనివాస్ గారు ఇప్పుడే తన శిలాజిత్ గారు శిలాజిత్ గురించి చెప్పారు. దాంట్లో ఒరిజినల్ శిలాజిత్ దాని ఇంత కాస్ట్ అని చెప్పి, సరే నేను ఒక అలోపతి ప్రాథమిక వైద్య చికిత్స చేసుకుంటూ మిర్యాలలో దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ పేద ప్రజలకు నేను నా వంతుగా వైద్య చికిత్స చేస్తూ, నా దగ్గర కానటువంటి వైద్యాన్ని మా గురువులు ఇక్కడ లోకల్ క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర పంపిస్తుంటూ, గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తూ, సామాన్యునికి అందుబాటులో వైద్యం అనే కాన్సెప్ట్ నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మిర్యాల మరియు పట్టణ పరిసర ప్రాంతాల వైద్య చికిత్స చేసుకుంటూ, గత కొన్ని సంవత్సరాలుగా నేను ఒక స్వచ్ఛంద సంస్థను కూడా ఏర్పాటు చేసి నా వంతు నేను సంపాదించిన దాంట్లో ఒక పావు వంతు పేద ప్రజలకు, నిస్సహాయులకు, నిరాశ్రయులకు సేవలు అందిస్తూ ఈరోజు పట్టణ మరియు పరిసర ప్రాంతాలు కాకుండానే, జిల్లాలో కాకుండానే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా నేను ఒక జనయేత్రి ఫౌండేషన్ చెప్పి ఒక ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఆ ఫౌండేషన్ అలా రెండు ఉభయ రాష్ట్రాలు కూడా నడుస్తున్నాయి. అందులో డా.పండిట్ శ్రీనివాస్ గారు కూడా అందులో ఒక సభ్యులు, వారు కూడా ఒక గౌరవ సభ్యులు. అందులో వారికి నేను చెప్పేది ఒకటే, ఈ వేదిక సభాముఖంగా మీరు సరే హైదరాబాద్లో మీకు బోడుప్పల్లో ఉండొచ్చు ప్రాక్టీసు, మిర్యాలగూడలో మీరు ఫ్రీగా ఇస్తారా, తక్కువ ఖర్చుతో వారికి మధుమేహకు సంబంధించిన ప్రోడక్ట్ ఇస్తారా, ఇచ్చిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్లో కాక మీరు ఇక్కడ కొంతమంది పేషెంట్స్ రిజల్ట్ రప్పించినట్టయితే ఖచ్చితంగా నేనే ఇక్కడ కొంతమంది డాక్టర్స్ని కలిసి మధుమేహ వ్యాధికి ఆయుర్వేదంలో శాశ్వత పరిష్కారం ఉంది, నా దగ్గర కొంతమంది వాడిన వారు ఉన్నారు, వారి రిజల్ట్స్ కూడా నేను చెప్తానని చెప్పి సార్కి మాట ఇస్తున్నాను. వారు ఇచ్చిన టైం ఏంటంటే three months, April, May, June, July. వారికి నేను ఆగస్టు నెల నుంచి వారు కాక ఇక్కడ ఇప్పుడు దాదాపు ఒక యాభై మంది వరకు ఉన్నారు.
ఇందులో దాదాపుగా షుగర్ పేషెంట్స్ ఉన్నారు. వారికి ఇప్పుడు వారు ఏదైతే మందు ఇస్తారో ఖచ్చితంగా వాడండి. వాస్తవంగా అలోపతిలో దీనికి శాశ్వత పరిష్కారం లేదు. రోజు నా హాస్పిటల్ మినిమం ఒక ఇరవై నుంచి ముప్పై మంది కనీసం గ్లూకోజ్ బాటిల్స్ పెడతాం. ఎక్కడ జరుగుతుంది? మనం తీసుకున్న ఫుడ్ హ్యాబిట్స్ మెయిన్ మన నాలుకనికి దాన్ని కాంప్రమైజ్ చేయలేకపోతాం. ఏది కావాలంటే తీసుకుంటాం, ఏది తినాలంటే తింటున్నాం, ఏది కావాలంటే తాగుతున్నాం. దయచేసి మనం తీసుకునే ఆహారమే మనకు అవసరంగా పనిచేయాలి. కానీ వారు ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం కూడా మనం చూస్తుంటే రోడ్ సైడ్ ఫుట్పాత్ మీద బండ్లు జంక్ ఫుడ్స్కి అలవాటై చిన్నపిల్లలు కూడా బాగా ఒబెసిటీ బాగా లావై వారికి రానటువంటి సమస్యలు థైరాయిడ్ వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి మిస్టేక్స్? మనం తినే ఆహారంలో ఎన్ని ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు మనం తినే ఆహారాన్ని తగ్గించుకుని ఈరోజు ఒకప్పుడు ఎకరానికి పదిహేను బస్తాలు, పదహారు బస్తాలు, ఇరవై బస్తాలు పండించేవాడు. ఇలా ఎకరానికి దాదాపు యాభై నుంచి అరవై బస్తాలు పండిస్తారు. జబ్బులన్నీ వచ్చేది ఇక్కడి నుంచే. మనం ఎవరైతే రైస్ తక్కువ తింటామో అంటే అన్నం, వారు ఈరోజు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. పసరిస్తానండి పడిపోయి. అలాంటి పేషెంట్ చాలా మంది మిత్రుడు ఇప్పుడు మన సార్ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఏ విధంగా ఉందట చూసారా, ఆయన హాస్పిటల్ పోయినా భయపడతాడు. వాస్తవం హాస్పిటల్ అంటే చిన్న సర్జరీ చేసి ఆ రాయిని బరస్ట్ చేస్తారు. వాస్తవం కొంత భయపడతారు. ఇలాంటి మనకి ఇక్కడ రావడం వల్ల సార్ గారికి ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ నా మిత్రుడు ఇప్పుడు ఇక్కడ పిలిపించాడు. నేను కూడా సార్తో చెప్తాను. అలాంటి వాడికి ఇచ్చినట్టయితే ఆటోమేటిక్గా ఆయనకు లాభం జరిగితే ఇంక పది మంది చెప్తారు, ఆ పది మంది ఇంకా పది మంది చెప్తారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మిర్యాల మరి పట్టణ పరిసర ప్రాంతాల్లో మరియు నల్గొండ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రం కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో మీకు ఇప్పుడు చెప్పారు వేరే కర్ణాటక, ఇంకా నా దగ్గర ఎవరెవరో ఎక్కడి నుంచి వస్తున్నారని చెప్పి మీరు ఇంకా పేరు ప్రఖ్యాతులు సాధించి మిర్యాలలో మంచి వైద్యం అందుతుందనే పేరు.